హలో ఎవ్రీవన్, ఇవాళ ఒక కోడిని అయితే పొదిగేసాము. అది ఎలా చేసామనేది వీడియోలో చూపిస్తాను. ఇక డిఫరెన్స్ చూసారా, నార్మల్ ఎగ్కి నాటుకోడికి సైజులో ఎంత తేడా ఉంటుందో. ప్రతి సీజన్లో ఒక్కోలాగా కోడిని అయితే పొదిగేస్తూ ఉంటాము. ఇది రైనీ సీజన్ కాబట్టి టబ్బులో ఇసుక అయితే తీసుకున్నాము. అదే వింటర్లో అయితే వరిగడ్డి, సమ్మర్లో అయితే పచ్చి ఆకులు తీసుకుంటూ ఉంటారు ఇసుకకు బదులు. ఇలా ఎగ్ పైన మసి లేదా బొగ్గుతో మార్క్ చేసిన తర్వాత ఆ ఎగ్గుని ఒక్కోసారి ఒక్కొక్కటి టబ్బులో పెట్టడం కన్నా మనం ఎన్నైతే ఎగ్స్ని పొదిగేస్తున్నామో అన్ని ఎగ్స్ని ఒకేసారి మన చేతిలోకి తీసుకొని అన్ని ఒకేసారి టబ్బులో పెడితే మనం కోడి ఎన్ని గుడ్లు అయితే పెడతామో అన్ని పిల్లల్ని తీస్తుంది. ఇలా మార్క్ చేయడానికి రీజన్ ఏంటి అంటే మనం ఎక్కువ డేస్ గుడ్లు అనేవి ఒకే చోట ఉంటాయి కాబట్టి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కదా, అది అవాయిడ్ చేయడానికి ఇలా బొగ్గు అనేది రాస్తూ ఉంటారు. ఇక కోడి పొదిగేసిన తర్వాత 21 డేస్కి పిల్లల్ని అయితే తీస్తుంది. చాలామంది కోడిని పొదిగేసేటప్పుడు 20 గుడ్లు 18 గుడ్లు వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. 12 13 గుడ్లు వేస్తే ఏంటి అంటే దాని రెక్కల కింద ఎంతైతే గుడ్లు సరిపోతాయో అంతే వేయాలన్నమాట. అక్కడి వరకు అది హీట్ అందిస్తుంది కాబట్టి అన్నే పిల్లలు తీస్తుంది. కోడిని పొదిగేసినప్పుడు పేలు పడుతుంది కదా, అది అవాయిడ్ చేయడానికి సీతాఫల ఆకులు ఉంచితే ఆ స్మెల్కి పట్టదు.